వచ్చారు. రేపు జిల్లా సమన్వయ కమిటీలో కూడా మేము ఇది చర్చిస్తాం. ఒకటి పెండింగ్ పేమెంట్ రిలేటెడ్ 2 కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది, పేమెంట్లు బకాయి ఉంది. అదేవిధంగా అక్కడ ఉద్యోగస్తులు కూడా దాదాపు 10 కోట్లు బకాయి ఉండడం జరిగింది. ఇది ఒక సైడు. రెండో సైడ్ ఈ షుగర్ ఫ్యాక్టరీ ఎలా ఓపెన్ చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని మేము కూడా ఒక చర్చించుకున్నాం. అది కూడా తొందరలో ముఖ్యమంత్రి గారు తిరిగి వచ్చినారు, ఆయన దృష్టికి తీసుకెళ్లి ఎలా పునర్నిర్మాణం చేసుకోవాలో ఒక నిర్ణయం తీసుకుంటామని ఈ సభాముఖంగా మీ అందరికీ ఒక హామీ ఇస్తున్నాం. ఇంకో పక్కన ఎంపీ చెప్పారు, నామినేట్ పోస్ట్ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఎక్కువ సమయం పార్టీకి కేటాయిస్తున్నారు. ఆయన కూడా రోజు 5ంటికి ఇంటికి వెళ్తున్నారు, కానీ 11 వరకు పనిచేస్తున్నారు. సో సాయంత్రం 6 గంటలు, రోజుకి 6 గంటలు పార్టీ కూడా టైం కేటాయిస్తున్నారు. నిన్న మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా కొన్ని క్లియర్ చేశారంట, అది కూడా తొందరలో జియో రూపంలో వస్తుంది. స్మోకింగ్ గల ఘోరం ఏంటంటే దొంగ చదువుతాం, దానికి ఎందుకో నేను చెప్పాల్సిన అవసరం నాకు లేదు. వాళ్ళు కుదిరితే రెండు కులాల మధ్య చిచ్చు పెడతారు, ఛాన్స్ ఇస్తే నాన్నకి కొడుకు కూడా చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు. మొన్న సంవత్సరం ప్రతి సంవత్సరం అయింది ఒక ట్రైనింగ్ కార్యక్రమం, నాకు మెడనొప్పి ఉంది, ఇప్పుడు కూడా లైట్గా ఉంది. మెడనొప్పి ఉంటే నేను వెళ్ళలేకపోయా 2 రోజులు ట్రైనింగ్ ప్రోగ్రామ్. వెళ్ళకపోతే నాకు మా నాన్న గొడవైనట్టు, ఆయన మంత్రి పదవి వదిలేయడానికి నేను అలిగినట్టు ఎంత అన్యాయంగా రాస్తారు అంటే అబ్బా కొడుకు చిచ్చులు పెట్టాలా? అదే పేపర్లో నేను ఇట్లా ప్రసంగం చేస్తున్నాను, ఇట్లా మాట్లాడుతున్నా చేస్తున్నా, చిన్నరాజు పన్న లేచి చెప్తున్నారు ఏంటన్నా ఆ ఫోటో తీసుకుని ఆయన అవమానపరిచానంటారు. తర్వాత మీరు వచ్చింది మీరే చూసారు ఏం జరిగిందో అక్కడ. అంటే ఎంత అన్యాయం! ఛాన్స్ అంటే అబ్బా కొడుకు చిచ్చు పెట్టాలా, లేదా రెండు కులాల మధ్య చిచ్చు పెట్టాలా, లేదంటే రెండు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలా? ఇదే వాళ్ళ నినాదం. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా, మన మండలాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా, లేదా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా మనలో ఐక్యత పెరగాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో వాళ్ళ గ్రామాలకి ప్రచారం వస్తారు, సందేహం లేదు. కానీ మన వేసిన సిమెంట్ రోడ్డు మీద నడుచుకుంటూ వచ్చి ప్రచారం చేయాలి, మనం వేసిన ఎల్ఈడి లైట్ నీళ్ళలోనే వాళ్ళు వచ్చి ప్రచారం చేయాలి తప్ప వాళ్ళు ఎలాంటి అభివృద్ధి చేయలేరు, రాష్ట్రానికి చేయలేరు కూడా. ఈ సభాముఖంగా నేను చెప్పదలుచుకున్నాను. చివరిగా ఇక్కడ ఎమ్మెల్యే గారు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది.